నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామ దేవత శ్రీ ప్రక్కేళమ్మ తల్లికి బంగారు మంగళసూత్రాన్ని గ్రామానికి చెందిన బడికాల శంకర రఘునాథ్ గౌడ్, పుష్పలత దంపతులు అందించారు. సాంప్రదాయబద్ధంగా వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేసి అందించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామంలో గ్రామదేవత శ్రీ ప్రక్కేళ్లమ్మకు నలభై వేలు విలువైన ఈ మంగళసూత్రాన్ని మేలిమి బంగారంతో తయారు చేయించారు. ఇటీవల అమ్మవారి ఆలయంలో చోరీ జరిగింది. ఈ చోరీలో వెండి ఆభరణాలు, బంగారం దొంగలు దోచుకెళ్లారు. ఈ సందర్భంగా బడికాల శంకర్ రఘునాథ్ గౌడ్ మంగళసూత్రాన్ని చేయించారు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు, సర్పంచ్ ఏడం లక్ష్మీకుమారి, నాగిరెడ్డి వెంకట్రామిరెడ్డి, అడపాల శ్రీనివాసులు రెడ్డి, సిద్ధారెడ్డి శ్రీహరిరెడ్డి, కరేటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్ని పార్టీల నాయకులు, రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సన్నది తెచ్చావా? కూర్చోండి.
మా సన్నది పట్టుకొస్తా ఉండండి అమ్మ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది.
ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Aditya.